తెలంగాణ రాష్ట్ర సాధకులు గౌరవనీయులు కేసీఆర్ గారి ఆశీస్సులతోని పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి పెద్దలు నామా నాగేశ్వరరావు గారు మరొకసారి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా జిల్లా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు మా పార్టీ అభ్యర్థి పెద్దలు నామా నాగేశ్వరరావు గారిని.
పాటు ఇంకొకళ్ళు ఉన్నప్పుడు కూడా పోరాటం చేయటం వల్ల పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మా నాయకుడు పోరాడాడు, మనకి తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణని గత పది సంవత్సరాల నుంచి అన్ని విధాలు కూడా డెవలప్ చేసినాం. ఇవాళ పార్లమెంట్ సాక్షిగానే ఎన్నోసార్లు ఎన్నో విషయాలలో మాట్లాడినప్పుడు మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే ముందుందని చెప్పి పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లోనే రికార్డెడ్గా ఉన్నటువంటి విషయాలు. మళ్ళా తెలంగాణకి రావాల్సినటువంటి విభజన చట్టం అంశాలైతే, ఇంకా తెలంగాణకి రావాల్సిన ప్రాజెక్టులు అయితే, నిధులైతే, వీటి మీద పార్ల ఖచ్చితంగా కూడా ఈసారి నన్ను ఆశీర్వదించండి. నా గుర్తు కారు గుర్తు, కారు గుర్తు మీద ఓటేసి ఒక ఖమ్మం జిల్లా బిడ్డగా, ఒక రైతు బిడ్డగా పాతిక సంవత్సరాల నుంచి మీ అందరికి అందుబాటులో ఉన్నటువంటి వాడిగా నన్ను అందరూ కూడా ఆశీర్వదించి నాకు ఓటేయాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.